రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు నాయకులు,కార్యకర్తలు సిద్ధం కావాలని మాజీ MLA దుర్గం చిన్నయ్య పిలుపునిచ్చారు. బెల్లంపల్లి బీఆర్ఎస్ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. నియోజకవర్గంలోని అన్ని స్థానాల్లో గెలిచే విధంగా ఇప్పటి నుంచే కార్యాచరణ రూపొందించాలని ఆదేశించారు. మండల, గ్రామ స్థాయిలో సమావేశాలు ఏర్పాటు చేసి కాంగ్రెస్ అసత్యాలను ప్రజలకు వివరించాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ చైర్పర్సన్ సుదర్శన్, పట్టణ ప్రధాన కార్యదర్శి రెవెల్లి విజయ్, మైనార్టీ నాయకుడు ఆలీ, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా అన్ని విషయాలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో రాక్షస పాలన జరుగుతుంది. ప్రజలను మోసం చేసి, అబద్ధాలు చెప్పి, మాయ మాటలు చెప్పి, ప్రజలను మోసం చేసి వంచించి ఇవాళ గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ ముఖ్యమంత్రిగా ఏం మాట్లాడుతున్నాడో, ఏం పనులు చేస్తున్నాడో మనందరికీ తెలుసు. చాలా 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 ప్రజలను మరి అబద్ధాలు చెప్పి మోసం చేసి నమ్మించి, నిజమే వీరు మాకు లాభం చేస్తారు కావచ్చు, రేపు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇవాళ కేసీఆర్ గారు ఇచ్చే పథకాలలో ఇంకా కొంత యాడ్ చేసి ఇస్తారు కావచ్చు అని చెప్పేసి ఆనాడు ప్రజలందరూ కూడా నమ్మిండ్రు. ముఖ్యంగా మహిళలు ప్రతి ఇంట్లో ఇవాళ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పెద్దవాళ్ళైతే 4,000 రూపాయలు, వృద్ధులైతే 4,000, మరి 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 2,500 రూపాయలు ఇస్తా అని చెప్తే మరి ఆ మాటలు నమ్మారు మా మహిళా సోదరిమణులు. ఎంత బాగా చెప్పిండంటే నమ్మని వాళ్ళు కూడా నమ్మే విధంగా, అనుమానం ఉన్నటువంటి వ్యక్తులు కూడా అనుమానం తీరిపోయేటట్టు నమ్మకం పలికిండు ఆనాడు మరి ఆ రేవంత్ రెడ్డి. ఆనాడు ఏం మాట్లాడతాడు? ఇద్దరు ముసలి తల్లులు ఉంటే కేసీఆర్ గారు వృద్ధులు ఇద్దరుంటే తాతకైనా అవ్వకైనా ఒక్కరికే ఇస్తున్నాడు పెన్షన్, అది కూడా 2,000 రూపాయలే ఇస్తున్నాడు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇద్దరికి ఆ ఇంట్లో ఇద్దరు వృద్ధులు ఉంటే 4,000 4,000 ఆ ఇంట్లో ఇస్తా అని చెప్పి మాట చెప్పడం జరిగింది. అత్తకు 4,000, కోడలికి 2,500, ముసల్దానికి 4,000, ముసలమ్మకు 4,000 ఇట్లా ఈ విధంగా మంచిగా నమ్మేలాగా బాగా నమ్మపలికి ఇవాళ ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ ఆయన చెప్పినటువంటి హామీలన్నీ కూడా ఏది కూడా నెరవేర్చకుండా కొన్ని కొన్ని పథకాలు మొదలు పెడుతున్నాం. మీరు చూడండి ఒకసారి, ఏ పథకమైనా పూర్తి కాకుండా పూర్తిగా ఏ పథకం కూడా పూర్తి ఇవ్వడం లేదు, మొదలుపెట్టి మాత్రమే వదిలిపెడుతున్నాం. మీరు చూడండి, ఇవాళ రైతు బంధు పథకం కావచ్చు, బీమా పథకం అయితే లేదు, అట్లాగే వృద్ధులకు పెన్షన్ కావచ్చు, అన్ని పథకాలు కూడా ఏదైనా మరి మొదలుపెట్టి రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పడం జరిగింది. కానీ ఏమైంది? కొంతమందికే చేసి చేతులు ఎత్తేయడం జరిగింది. అదే రైతు బంధు కూడా 3-4 ఎకరాలు 5 ఎకరాల వరకు వేసి చేతులు ఎత్తేయడం జరిగింది. ఇప్పుడు మిత్రులు చెప్పినట్టు కేసీఆర్ గారేమో ఆయిల్ మూలంగా నాట్లేసినప్పుడు మనకు రైతు బంధు వేస్తే, రేవంత్ రెడ్డి మాత్రం ఓట్లప్పుడు మాత్రమే రైతు బంధు వేసే కార్యక్రమాన్ని పెడుతున్నాడు. అది జరిగింది, ప్రజలందరికీ తెలిసిన విషయం, ప్రజలు చర్చించుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు. కానీ మరి వారి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి వాళ్ళే ఉన్నారు, ఎంపీలు వాళ్ళే ఉన్నారు, ఎమ్మెల్యేలు వాళ్ళే ఉన్నారు, మంత్రులు వాళ్ళే ఉన్నారు. కాబట్టి వాళ్ళు రేపు ప్రజల దగ్గరికి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అంతా మేమే ఉన్నాం, ఇల్లు ఇచ్చినా మేమే ఇవ్వాలి, కార్డు ఇచ్చినా మేమే ఇవ్వాలి, ఏది ఇచ్చినా మేమే ఇవ్వాలని చెప్పేసి ప్రజలను ఇంకా మభ్యపెట్టే కార్యక్రమం చేస్తారు. అందుకోసమనే మరి TRS party working president KTR గారి ఆదేశాల మేరకు ఈరోజు నియోజకవర్గంలో మరి ముఖ్యమైనటువంటి కార్యకర్తల సమావేశాన్ని మనం ఏర్పరచుకోవడం జరిగింది. స్థానిక సంస్థల మరి రాబోయే కాలంలో స్థానిక సంస్థలు వస్తున్న సందర్భంలో దాన్ని పురస్కరించుకుని మనం ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో ఇవాళ మనం ఈ సమావేశాన్ని ఏర్పరచుకోవడం జరిగింది. దయచేసి మిమ్మల్ని అందరినీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, మరి ఇక్కడ మన నియోజకవర్గంలో 7 మండలాలు ఉన్నాయి, ఒక మున్సిపాలిటీ ఉంది. మరి మనకున్నటువంటి సమాచారం మేరకు జెడ్పీటీసీలు ఎంపీటీసీల ఎన్నికలు మరి త్వరలో ఈ నెల లోపల 2 నెలల లోపల మరి హైకోర్టు ఏదైతే ఆదేశించిందో దాని ప్రకారం పెడతామని చెప్పేసి ప్రభుత్వం కసరత్తు చేస్తున్నది. అధికారులకు ఆల్రెడీ ఆదేశాలు వచ్చినాయి, వాళ్ళంతా కూడా పేపర్ వర్క్ కంప్లీట్ అవుతున్నది. మరి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలైన వెంటనే ఆ వారం 10 రోజులనే సర్పంచ్ ఎన్నికలు కూడా పెడతామని, ఆ ఎన్నికలు అయిపోగానే మరి మున్సిపల్ ఎన్నికలు పెడతామని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తున్నది. మరి మాకున్నటువంటి సమాచారం మేరకు ఈ 3 నెలల్లో ఈ ఎన్నికలు జరుగుతాయనే విషయాన్ని మరి మాకున్న సమాచారం. అందుకోసమని ఈ విషయాన్ని మీతో కూడా పంచుకొని మరి మీ అందరితో కూడా మాట్లాడాలి. ఏ విధంగా మనం ఒక ప్రణాళికబద్ధంగా, ఎందుకంటే అధికారంలో ఉన్న వాళ్లకు వల్ల మరి పోలీసు యంత్రాంగం కావచ్చు, అధికారులు కావచ్చు, వాళ్ళందరూ కూడా అటే మొగ్గు చూపిస్తారు. కాబట్టి మనం కలిసికట్టుగా ఉండి, మనం అందరం కలిసికట్టుగా ఉండి మరి ప్రజల్లోకి వెళ్ళి ప్రజలను చైతన్యవంతులు చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి అందరం కలిసికట్టుగా ఒకసారి మాట్లాడుకొని మరి మనం కూడా మరి మొదలు పెడదాం. ప్రతి మండల మీటింగ్ పెట్టుకుందాం, మండల సమావేశాలు పెట్టుకుందాం. అట్లాగే మిత్రులు చెప్పిన